जानी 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 हो जानी हो जानी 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 हो जानी हो जानी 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 జానీ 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 హూ జానీ హూ జానీ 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 ఆ జానీ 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 హూ జానీ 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 ఏ తప్పు ఎందుకవే నా చెన్నపడి ఇంకొరువాగా తిరుగు వండు తప్పు ఎందుకవే జానీ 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 హూ జానీ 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 ఆ హూ జానీ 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 కేకటి వేలియే తప్పు హూ సంగీత ఇప్పుడి వందే ఇప్పుడి వరు మేముండు. వరంగి ఇప్పుడి ఫస్ట్ ఇప్పుడి వందిటే నా తిర్మం పంప్రం లాస్ట్ ఉకింగలా జానీ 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 హూ జానీ హూ జానీ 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 Okay. Thank you. Thank you. Bye. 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 Bye.